దినాల్లో లేనిది ఏంటంటే విశ్రాంతి. ఎంతమంది విశ్రాంతిగా ఉంటున్నారు? చేతులు ఎత్తండి.
చూపిస్తున్నాడు ఒక్కసారి.
విశ్రాంతిగా ఎంతమంది ఉంటున్నారు? నెమ్మది లేదు, విశ్రాంతి లేదు. అన్నీ ఉన్నాయి కానీ లేదేంటంటే నెమ్మది లేక విశ్రాంతి. ఈ నెమ్మది లేక ఈ విశ్రాంతి మీకు మీ కుటుంబాలకు కలిగి ఉండాలంటే ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠం ప్రభు యొద్దనే. నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. యేసు ప్రభుల వారు మంచి గురువు. ఆయన మించిన గురువు మరొకరు లేనే లేరు. మీకు ఇష్టమైతే, మీకు సమ్మతమైతే ఆయన అనేక విషయాలు మీకు నేర్పిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి గురువు గారి యొద్ద విద్యార్థి చాలా వినయము, విధేయత, నేర్చుకునే స్వభావము ఇవన్నీ కనుపరిస్తేనే ఆ విద్యార్థికి అన్ని పాఠాలు అర్థమవుతాయి. అలాగే మనము కూడా దేవుని యొద్ద నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. The great philosopher, Greek తత్వవేత్త, దేవునికి మహిమ కలుగును గాక, సోక్రటీస్. ఈయన ఏథెన్సు పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఈ గ్రీక్ తత్వవేత్త సోక్రటీస్ గురించి చదువుకున్న బిడ్డలకు తెలుస్తుంది. ఈయన యొక్క ప్రభుత్వంలో లేక ఈయన ఉండే కాలంలో రాజు వారి పరిపాలనా కాలంలో ధనవంతులకు ఒక విధమైన రూల్స్, పేదవారికి ఒక విధమైన రూల్స్, నానా రకాలైన పరిపాలనలు జరుగుతూ ఉండేవి. ఇవి చూసి తట్టుకోలేని ఈయన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమందిని తయారు చేసి పోరాటం జరిగింది. ఈ రాజుకు ఇతను వ్యతిరేకంగా చేస్తున్న కార్యాలను బట్టి ఈ యొక్క సోక్రటీస్ ని తీసుకుని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టడమే కాదు, ఉరి శిక్ష కూడా ఖరారు చేశారు. సరే, అతను ఉరి తీయబడడానికి ఇంకా రెండు గంటల సమయం మాత్రమే ఉంది. ఆ రెండు గంటల సమయం ఉండగా ఆయన ఆ జైలర్ని ఒక రిక్వెస్ట్ కూడా. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, అయ్యా, ఆ ప్రక్క నుంచి పాటలు పాడుకుంటూ వెళ్తున్నాడు చూసారా, ఆ వ్యక్తిని నా దగ్గరకు పంపించండి అన్నాడు. ఎందుకయ్యా, నీవు ఇంకో రెండు గంటల్లో చచ్చిపోబోతున్నావు కదా అంటే, లేదు, ఆ పాట చాలా మధురంగా ఉంది, ఆ పాటను నేను నేర్చుకోవాలి అని అన్నాడు. ఆ జైలర్కి మతిపోయింది, ఇంకా రెండు గంటల్లో చావబోయేవాడికి పాటలు ఎందుకు అనుకున్నాడు. సరే, అతన్ని పిలిపించారు ఆ భిక్షగాన్ని. భిక్షగాన్ని పిలిపించిన తర్వాత ఆ అతన్ని కూర్చోబెట్టి ఆ పాట నేర్చుకున్నాడు ఈ యొక్క గ్రీకు ఫిలాసఫర్ సోక్రటీస్. సరే, పాట నేర్చేసుకున్నాడు, గంటలో అయిపోయింది. ఇప్పుడు అంటున్నాడు, ఆ నాకు ఇంకా ఒక గంట ఉంది, ఈ గంటలో నేను ఏమి నేర్చుకోవాలా అని ఆలోచన చేస్తున్నారట. అప్పుడు ఆ జైలర్లు, అక్కడున్న సిబ్బంది, ఇతనుకున్న ఫాలోవర్స్, ఏమండి వెనకాల ఆ యొక్క జైల్లో అనేక మంది ఇతను వీక్షిస్తున్నారు. వీళ్ళందరూ ఇదేంటండి, మీకు మరణ భయం లేదా? ఇంకొక గంట మాత్రమే మీకు ఉంది, ఒక గంటలో మీరు ఉరి తీయబడతారు, చనిపోతారు, మీ యొక్క కుటుంబాన్ని విడిచి వెళ్తారు, శాశ్వతంగా లోకాన్ని విడిచి వెళ్తారని మీకు తెలుసు కదా. అయినా మీకు ఏమాత్రం ఆ ఫియర్, ఆ భయం, మరణ భయం కనిపించటం లేదు. ఇప్పుడు నేర్చుకోవడం ఏంటండి, ఇంకా గంట ముందు గంట ఉంది చావడానికి, ఇప్పుడు నేర్చుకోవడం ఏంటి అని చెప్పేసి అంటే ఆ యొక్క సోక్రటీస్ అంటాడు, జీవితం అంటేనే నేర్చుకోవటం, జీవితం అంటేనే నేర్చుకోవటం. దేవుని ప్రియమైన వాళ్ళారా, అతనికి ఇంకా ఒక గంట సమయం ఉంది. ఆ గంట సమయంలో ఇంకా నేను ఏమి నేర్చుకోవాలా అని ఎదురు చూస్తున్నాడు. అవకాశం లేకపోయినా, సమయం లేకపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, ఏమండి ఇక ఒక గంటలో మరణిస్తాడు అని తెలిసి ఉండి కూడా తానేదో ఇంకా నేర్చుకోవాలనే తపన కలిగి ఉన్నాడు. మనకి సమయం ఉంది, ధనం ఉంది, చదువు ఉంది, ఆరోగ్యం ఉన్నాయి, పరిస్థితులు అన్ని అనుకూలంగా ఉన్నాయి. కానీ ఏమీ నేర్చుకోలేకపోతున్నా, ఏమీ నేర్చుకోలేకపోతున్నాం. ఇంటిలో పనులు నేర్చుకోలేకపోతున్నాం, దైవ సేవలో పరిచర్యలు నేర్చుకోలేకపోతున్నాం, భక్తి విధానాలు కూడా నేర్చుకోలేకపోతున్నాం. ఏదో గుళ్ళోకి ఇటువంటి కూటాలకి కాలక్షేపంగా రావడమే తప్ప నేర్చుకున్న విషయాలు ఏమీ కనిపించడం లేదు ఈనాడు సంఘములో, సమాజంలో.
దేవుని ప్రియమైన వాళ్ళారా, మీరు సుఖంగా బ్రతకాలంటే, మీరు నెమ్మదిగా ఉండాలంటే, మీ ప్రాణాలకు విశ్రాంతి కావాలంటే ఆయన కాడి ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోండి. ఆయన యొద్ద నేర్చుకోవడం అంటే బైబిల్ బాగా పఠించాలి, ప్రార్థన బాగా చేయాలి, ఉపవాసములు బాగా చేయాలి, వాక్యానుసారంగా జీవించాలి, ఆయన అడుగు జాడలలో నడుచుకోవాలి. అప్పుడు ఆయనే అనేక విషయాలు నేర్పిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దేవుని ప్రియమైన వారులారా, ఒక పని అదే పనిగా చేస్తుంటే అది అలవాటైపోతుంది. ఉదాహరణగా ఒక కంప్యూటర్ మీద కీబోర్డ్ నేర్చుకుంటున్నారు అనుకోండి, కొత్తగా ఆ కీబోర్డ్ లేక టైపింగ్ నేర్చుకుంటున్నాడు అనుకోండి, ఏ ఎక్కడుందో, బి ఎక్కడుందో, సి ఎక్కడుందో, డి ఎక్కడుందో, ఒకటి ఎక్కడుందో, రెండు ఎక్కడుందో, మూడు ఎక్కడుందో వెతుక్కోవాలి కదా. అదే పనిగా అదే పనిగా చేస్తూ ఉన్నాడు అనుకోండి, అలవాటు అయిపోద్ది. ఆ తర్వాత కీబోర్డ్ ఇంకా చూడనవసరం లేదు, మానిటర్ ఇంకా మాత్రమే చూస్తాడు. టక టక వేలెక్క చూడండి, ఇంకా ఆ ఏ ఎక్కడుందో, బి ఎక్కడుందో, సి ఎక్కడుందో ఇంకా చూడనవసరం లేదు. ఏమైపోయింది? వ్రేళ్లకు అలవాటైపోయింది.
అలవాటు.
దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
మాకు తామరాడులో ఒక కాంగ్రిగేషన్ ఉంది. అక్కడ చాలా మంది ఎక్కువ హైందవ కుటుంబీకులు, వాళ్ళు లేస్ కుడుతూ ఉంటారు. ఆ లేస్ కుట్టేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాక్యం చెప్తుండగా కూడా వాళ్ళు లేస్ కుట్టేస్తుంటారు మా వైపు చూస్తూను. ఏమండి మరి ఎలా మొదట్లయితే ఆ కుట్టు ఎలా వేయాలో ఏం చేయాలో బాగా నేర్చుకోవాలి. అలవాటు అయిపోయిన తర్వాత మాట్లాడుతూ సైతం చక్కగా ఒక చక్కని ఒక ఫ్లవర్ తయారు చేసేస్తారు, ఒక డిజైన్ తయారు చేసేస్తారు మాట్లాడుతూ. దాన్ని ఇంకా సూది ఎంకో చూడరు, దారం ఎంకో చూడరు. ఏమైపోయింది? ఆ వ్రేళ్లకు అలవాటు అయిపోయింది. అదేవిధంగా నువ్వు భక్తిని అలవాటు చేసుకుంటే, ప్రార్థన అలవాటు చేసుకుంటే, దేవుని యొక్క కార్యాలు నీవు అలవాటు చేసుకుంటే, వాక్య ధ్యానాన్ని అలవాటు చేసుకుంటే దేవుడే అనేక విషయాలు అవలీలగా మీకు నేర్పిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక.
హల్లెలూయా.
కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నేర్చుకొనుట అనే అంశాన్ని గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం. నా కాడి మీ మీద ఎత్తుకొని మీరు నా యొద్ద నేర్చుకోండి. ఆయనే ఈ ప్రపంచంలో అత్యంత శ్రేష్టమైన గురువు మనకి. ఆయన బోధించగలిగిన వాడు ఎవ్వరూ లేరు, ఆయనలా నేర్పించగలిగిన వారు మరెవ్వరు కూడా లేరు. ఆయన దగ్గర నేర్చుకుంటే జీవితం ఫెయిల్ అవ్వదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన దగ్గర నేర్చుకుంటే జీవితం ఫెయిల్ కాదు.
మా హల్లెలూయా కూడా చెప్పలేకపో.
కాబట్టి నేర్చుకుంటారా? ఎంతమంది నేర్చుకుంటారు? విని విడిచిపెట్టేసి వెళ్ళిపోతాం, మేము ఏం నేర్చుకోమన్న వారు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
కొంచెం శ్రద్ధగా వినలేదు, శ్రద్ధగా వింటే ఆ మాట చెప్పరు. మంచిది, ప్రైజ్ the lord. సరే, కొన్ని విషయాలు నేర్చుకుందాం. చాలా విషయాలు ఉన్నాయి నేర్చుకోవడానికి. మచ్చుకు కొన్ని విషయాలు మాత్రమే నేను మీకు తెలియజేస్తాను. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం పదో వచనం. ద్వితీయోపదేశ కాండం నాలుగు పది
నీవు
చదవు.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడు నేర్చుకొని
ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలు వినిపించెదనని ఆయన నాతో చెప్పిన దినమును గురించి వారికి తెలుపుము.
తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పాను. చెప్పిన దినమును గూర్చి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడ నేర్చుకోవాలి అనే విషయాలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఏమి నేర్చుకోవాలండి?
భయపడ నేర్చుకో.
భయపడ నేర్చుకోవాలి. ఈ దినాల్లో చాలా మందికి భక్తి ఉంది, ఏం లేదు? భయము లేదు. భక్తి చాలా ఉంది. ఎంత భక్తి అంటే చాలా భక్తి. ఇంట్లో యేసు ప్రభు ఫోటోలు, మెల్లో యేసు ప్రభు సిలువలు, ఉంగరాలకి యేసు ప్రభు సిలువలు, ఇంట్లో అందరికీ బైబిలు, ఆ ప్రతి ఆదివారం మానక చర్చికి వస్తారు. ఓకే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. సినిమాలు మానరు, సీరియల్ మానరు, త్రాగుడు మానరు, అబద్ధాలు మానరు, పాపాలు మానరు, కొట్లాటలు మానరు, ఏమి మానరు. భక్తి ఉందా లేదా? కావలసినంత భక్తి ఉంది, కానీ ఏమి లేదు, భయం లేదు. స్టూవర్ట్పురం సుధాకర్ గురించి మీరు విన్నారు కదా, ఎప్పుడైనా విన్నారా? ఆయన ఒకప్పుడు చాలా పెద్ద గజ దొంగ. వాళ్ళకు కూడా భక్తి ఉంది. దేవుడా, ఈరోజు మేము దొంగతనానికి వెళ్తున్నాం, మేము వెళ్తున్న ఈ పనిలో మాకు బాగా వస్తే ఈ హుండీలో ఇంత వేస్తాం అని మొక్కుకుని వెళ్ళేవారంట. భక్తి ఉందా లేదా వాళ్ళకి? కానీ ఏమి లేదు, భయం లేదు. ఇది తప్పు. ఒకరిని అన్యాయం చేసి ఒకరిని దోచుకుని మనం సంతోషించడం ఇది తప్పు, ఇది పాపం అని తెలియదు, కానీ భక్తి ఉంది. ఈ దినాల్లో కూడా చాలా మందికి భక్తి ఉంది. అంచేతే భోజనాలు పెడతారు, క్రిస్మస్ కి కేకులు ఇస్తారు, ఓకే, క్రిస్మస్ వస్తే రైస్ ఇస్తారు, కానుకిస్తారు, ఇంకో ఏదోటో ఏదోటో చేస్తూ ఉంటారు. కానీ ఏం లేదు, నువ్వు నడుచుకునేది, నువ్వు చేసేది పాపం, అది తప్పు అని గ్రహించి వాటిని విడిచిపెట్టి భయము నేర్చుకోవట్లేదు. భక్తి అయితే ఉంది. చాలా మంది అంటారు, చాలా మంది అంటారు, మా ఇంట్లో యేసుప్రభు ఫోటో ఉందండి, చూసుకోండి, నా మెల్లో గొలుసుందండి. వాడు చూస్తే తాడికాడు ఉంటాడు తెల్లారు లేచి. అర్థమైందా? ఏముంది? భక్తి ఉంది. తెల్లారు లేచిపోయి లేచి యేసుప్రభు ఫోటోకి దండం పెట్టుకోవాలి, ఆ ఆయనకి ప్రార్థన చేసుకోవాలి, లేకపోతే ఆదివారం వస్తే ఏదో పది రూపాయలు కానుక పంపించాలి, క్రిస్మస్ వస్తే ఏదో ఒక వంతు నేను సహకరించాలి. ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ భయమే లేదు. ఏం లేదండి?
భయం.
ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పైకి భక్తి గల వారి వలె ఉండి శక్తిని ఆశ్రయించని వారిగా నీ ఉన్నావేమో, భయము లేకుండా బ్రతుకుచున్నావేమో, కేవలం భక్తి మాత్రమే నేర్చుకుని భయము లేకుండా జీవిస్తున్నావేమో.
ఆశ్రయించలేను.
ఈ రాత్రి నీవు భయము నేర్చుకోవాలి, భయపడడం నేర్చుకోవాలి. ఎవరైతే దేవునికి భయపడడం నేర్చుకుంటారో వారి జీవితాలు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, మేలుకరంగా ఉంటాయి. కాబట్టి భయము పడి ఉండడం, భయము నేర్చుకోవటం చాలా ప్రాముఖ్యకరమైన విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఐదు ఒకటి కూడా చదవండి. ద్వితీయోపదేశ కాండం.
మోషే ఇశ్రాయేలులందరినీ పిలిపించి ఇట్లా నేను ఇశ్రాయేలు వారులారా, నేను మీ మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి.
మోషే ఇశ్రాయేలులందరినీ పిలిపించి ఇట్ల నేను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న ఈ కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. Praise the Lord. ఏం చేయాలండి? వినాలి, నేర్చుకోవాలి, అనుసరించి నడవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వినాలి, బాగా వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కేవలం వినుట మట్టుకే కాదు, నేర్చుకోవాలి. నేర్చుకోవడమే కాదు, వాటిని అనుసరించి నడుచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. విని విడిచిపెట్టడం కాదు. చాలా మంది సంఘాల్లో ఈనాడు కేవలం వింటున్నారంతే, నేర్చుకోవటం లేదు ఏమీ కూడా. ఎంతమంది నేర్చుకుంటున్నారు? చేతులెత్తండి. ఏం నేర్చుకున్నారు చెప్పండి ఇంతవరకు?
ఎలా నడవాలి దేవుళ్ళు, ఎలా బలపడాలి?
పాస్టర్ గారు కాదు, పిల్లలు చెప్పండి, చేతులు ఏం నేర్చుకున్నారు ఇంతవరకు?
దేవునిలో పరిశుద్ధంగా ఎలా ఉండాలి?
దేవునిలో పరిశుద్ధంగా ఎలా ఉండాలో నేర్చుకున్నావు.
ఎలా ఉండాలి?
Very good. పాస్టర్ గారు అమ్మాయి కాబట్టి బాగా చెప్పేసి అనుకుంటున్నాను. పాస్టర్ గారు అమ్మాయినా వీళ్ళిద్దరు బాగా చెప్పేస్తారు. నెక్స్ట్ మీరు చెప్పండి అమ్మా,
ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలి?
నేర్చుకుంటున్నావా నేర్చేసుకున్నావా?
నేర్చుకుంటున్నాను.
అమ్మా ఎంతవరకు వచ్చా?
నేర్చుకు
మంచిది, కొంత రెస్పాన్స్ అయినా దొరికింది. విని నేర్చుకోవాలి, తప్పనిసరిగా నేర్చుకోవాలి. చూడండి, మనం స్కూల్లో కాలేజీల్లో పాఠాలు వింటాము, కానీ నేర్చుకోలేము. వాటిని బట్టి బట్టి రాసేస్తే సరిపోతుంది, అవునా కదా? నేర్చుకోవాలా? అక్కర్లేదు. కానీ ఇక్కడ మాత్రం తప్పనిసరిగా వినాలి, ఆ ప్రకారం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, అనుసరించుకోవాలి.
నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి తప్పనిసరిగా కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పటికే ఎన్నో ప్రసంగాలు మీరు విన్నారు, కానీ నేర్చుకున్న విధానం ఏమాత్రం కూడా లేనే లేదు. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. యెషయా గ్రంథం ఒకటి పదిహేడు.
కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి.
కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. చాలండి, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మన జీవితంలో మేలు కన్నా కీడే ఎక్కువ చేసి ఉంటాం కదా. మేలు కన్నా కూడా కీడే ఎక్కువ చేసి ఉంటాం. కాబట్టి ఇక్కడి నుంచి కీడు చేయడం మానేయండి, మేలు చేయ నేర్చుకోండి, మంచిని నేర్చుకోండి. దేవుడికి మహిమ కలుగును గాక. కీడు చేయడం మాని మేలు చేయటం నేర్చుకోండి. మేలు చేయాలి. మేము మా సంఘము ద్వారా కొన్ని సోషల్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ దిక్కులేని వారికి, అనాథులకు, విధవరాళ్ళకి, పేదవారికి, లేకపోతే వాళ్ళ ఆపదలు ఉన్న వారికి కాస్త హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేస్తూ ఉన్నాం. అయితే తణుకులో పాలంగి ఆ ప్రాంతంలో ఒక మానసిక వికలాంగుల హాస్టల్ ఉంది. అక్కడికి వెళ్ళి కొంత ఆర్థిక చేయూతనివ్వటం, ఒక చిన్న పిల్ల మా చర్చిలో ఒక చిన్న పిల్ల చూసింది, తొమ్మిది సంవత్సరాల పిల్ల.
చెయ్యొద్దన్నాడు అన్నయ్య.
ఆ తొమ్మిది సంవత్సరాల పిల్ల చూసి ఆ అమ్మాయి ఇన్స్పైర్ అయ్యి తాను దాచుకున్న డబ్బులు పదిహేను వందల రూపాయలు నా చేతికిచ్చింది.
పాస్టర్ గారు ఒక ఫోన్ ఇచ్చారు. ఆ ఫోన్ తెచ్చుకుంటాడు
నాలుగు నిమిషాలు.
పదిహేను వందల రూపాయలు నా చేతికిచ్చి ఆ మానసిక వికలాంగులకు ఏమన్నా ఫ్రూట్స్ పంచిపెట్టండి అని క్రిస్.
అయిపోయింది ఆల్రెడీ.